ప్లాన్కు విరుద్ధంగా నిర్మించిన నిర్మాణాలను, అదేవిధంగా ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదవ తేదీ లోపల నిర్మించిన అనధికారిక లేదా ప్లాన్కు విరుద్ధంగా నిర్మించినటువంటి నిర్మాణాలను క్రమబద్ధీకరించుకునేందుకు ఇది చివరి అవకాశం. వీరందరూ కూడా ఈ జీవో విడుదలైనటువంటి నూట ఇరవై రోజుల్లో, అనగా పదకొండు మార్చి రెండు వేల ఇరవై ఆరో తారీఖు లోపట W W W dot B P S dot A P dot G O V dot in అనే ఆన్లైన్ పోర్టల్ ద్వారా ప్రత్యక్షంగా భవన యజమానులు కానీ లేదా లైసెన్స్ పొందినటువంటి ఇంజనీర్స్ ద్వారా కానీ, అదేవిధంగా సిటిజన్స్ అయినా సరే వారు ఈ W W dot B P S dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా ఇనిషియల్గా పదివేల రూపాయలు, అంటే కనీస రుసుము పదివేల రూపాయలు పే చేసి అప్లికే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత అక్కడ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కనుక సబ్మిట్ చేసినట్లయితే దాన్ని ప్రాపర్ స్క్రూటినీ చేసి వారిపైన పెనల్ ఛార్జెస్ విధించడం, ఆ పెనల్ అమౌంట్ విధించిన తర్వాత వారికి రెగ్యులర్ రెగ్యులర్ రెగ్యులేషన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి భవన యజమానులు పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు లోపల నిర్మించినటువంటి అనధికారిక నిర్మాణాలతో పాటు అనుమతించిన ప్లాన్కు విరుద్ధంగా నిర్మించిన భవనాలను అయితే బీపీఎస్ నిబంధనలకు లోబడి ఏవైతే వస్తాయో ఆ బిల్డింగ్స్ అన్నింటినీ కూడా ఈ స్కీమ్ కింద రెగ్యులరైజ్ చేయడానికి ఒక సదవకాశాన్ని ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటివరకు చాలామంది భవన యజమానులు కూడా దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా ఈ రోజు నుండి నూట ఇరవై రోజుల లోపల అప్లై చేసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. లేనట్లయితే సంబంధిత భవన భవనాలపైన అంటే అనధికారిక నిర్మాణాలు కానివ్వండి, అదేవిధంగా అనుమతించిన ప్లాన్కి విరుద్ధంగా నిర్మించిన నిర్మాణాలపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇరవై ఏడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున ప్రభుత్వం మెమోని కూడా డీటెయిల్గా విడుదల చేయడం జరిగింది.